నేరాల నియంత్రణే లక్ష్యంగా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో వరుస కార్డన్ సెర్చ్ ఆపరేషన్లు కొనసాగుతున్నాయి. నెల్లూరు జిల్లా గూడూరు రూరల్ మండలం ఇందిరమ్మ కాలనీలో సోమవారం పోలీసులు విస్తృతంగా కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి వాహనాలను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ గీతా కుమారి మాట్లాడుతూ జిల్లా ఎస్పీ అజిత వాజెండ్ల ఆదేశాల మేరకు ఈ తనిఖీలు చేపట్టామని తెలిపారు. యువత గంజాయి, మద్యం, గుట్కా వంటి వ్యసనాలకు దూరంగా ఉండాలని సూచించారు. డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే జరిమానాతో పాటు జైలు శిక్ష తప్పదని హెచ్చరించారు. మైనర్లకు వాహనాలిస్తే తల్లిదండ్రులపై కేసులు నమోదు చేస్తామని స్పష్టం చేశారు. ఎవరైనా అనుమానితులు కనిపించినా వెంటనే డయల్ హండ్రెడ్కు ఫోన్ చేయాలని ప్రజలకు సూచించారు.
ట్రావెల్ ట్రావెల్
ట్రావెల్ చేసేటప్పుడు ఏం ప్రికాషన్స్ తీసుకోవాలో అడుగుతున్నాను మేడం.
మీరు మీరు వేరే ఊరికి వెళ్ళారనుకోండి, ఇంటి దగ్గర ఎలాంటి జాగ్రత్తలు పెట్టేసి వెళ్తారు?
జాగ్రత్తలు.
బంగారు ఏదైనా ఉంటే సురక్షితంగా ఇంట్లో పెట్టి తాళాలు.
అంతేనా?
విలువైన వస్తువులను
వన్ వన్ టూ కానీ మున్నూరు ఫోన్ చేస్తారు. వస్తున్నారా? వస్తున్నారా? ఇంకా ఇంకా పగలవుతున్నాయా మీ దగ్గర?
అయితే జరుగుతున్నాయి సార్. ఇక్కడ బ్యాంక్ వ్యాపారం జరుగుతుంది.
కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చారు, వాళ్ళ మూమెంటే మీకు అర్థం కావట్లేదు, అట్లాంటి పోలీస్ స్టేషన్ తెలియజేయాలి. ఇంకేదన్నా ఎవరింటికైనా ఒకళ్ళకి ఎవరన్నా వస్తే బంధువులు ఒకళ్ళు ఇద్దరు వస్తారు, ఎవరో కొత్తగా వచ్చారు, ఎవరెవరో వచ్చిపోతున్నారు, అట్లాంటివి తెలియజేయాలి. పిల్లలంతా స్కూల్ దగ్గర ఎక్కడ కడుతున్నారు? కాలేజ్ చేస్తారు. బ్యాంక్ దగ్గర చదువుతున్నారా? ఎవరైనా కానీ ఎందుకు ఇప్పుడు రావడం జరిగిందంటే రోడ్డు మీద కొద్దిగా లోపల ఉన్నాయా?
కాంగ్రెస్ కాక రెండు ఆటోలు కనపడతాడంట. నా కొట్టిన అబ్బాయికి మరి ఎవరికి కొట్టినారో తెలియాలి. అప్పుడు నేను బయటకు వచ్చి మళ్ళీ మా అబ్బాయి చెప్పా, వాళ్ళంతా ఇంటి మీదకి వెళ్తున్నారేమోరా కొట్టేదానికి ఫోన్ చేసి చేస్తే నేను చేశానమ్మా ఆల్రెడీ సార్ వాళ్ళకి వచ్చారు, మరి వస్తారేమో మరి తెలియదు కానీ
ఇంకా ఇంకేమన్నా లోకల్ ప్రాబ్లమ్స్ ఇంకేమన్నా?
మిత్రులకి అందరికీ నమస్కారము. ఐజీపీ గుంటూరు సార్ ఆదేశాల మేరకు నెల్లూరు ఎస్పీ మ్యామ్ మరియు additional S P admin ma'am instruction తీసుకొని గూడూరు సబ్ డివిజన్లోని గూడూరు రూరల్ పోలీస్ స్టేషన్ నందు ఇందిరమ్మ కాలనీలోని ఉన్న రెండు వందల తొంభై నుంచి మూడు వందల కుటుంబాలు ఉన్నాయి. వాటిలోని కార్డన్ అండ్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. దీనికి సందర్భంగా Chilukur S I, rural S I and Gudur rural circle C I గారు, one town two town తో కోఆర్డినేట్ చేసుకొని టూ నైంటీ నుంచి త్రీ హండ్రెడ్ హౌసెస్ సెర్చ్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఎవరి దగ్గర అయితే వెహికల్స్, అంటే సరైన డాక్యుమెంట్స్ లేని వెహికల్స్ ఏమైనా ఉన్నా ఐడెంటిఫై చేశాము. మేము గమనించిన దాదాపు ఒక ఫిఫ్టీ పర్సెంట్ హౌసెస్ అన్ని లాక్డ్ ఉన్నాయి. మిగతా వాళ్ళందరూ ఓనర్స్ ఉన్నారు. సో ఎవరు అనుమానమైన వ్యక్తులు ఎవరు ఇక్కడ ఏం గమనించలేదు. అండ్ మిత్రులకి అందరికీ నమస్కారము.
ఇంకా ఇంకేమన్నా లోకల్ ప్రాబ్లమ్స్ ఇంకేమన్నా?
ఐజీపీ గుంటూరు సార్ ఆదేశాల మేరకు నెల్లూరు ఎస్పీ మ్యామ్ మరియు additional S P admin ma'am instruction తీసుకొని గూడూరు సబ్ డివిజన్లోని గూడూరు రూరల్ పోలీస్ స్టేషన్ నందు ఇందిరమ్మ కాలనీలోని ఉన్న రెండు వందల తొంభై నుంచి మూడు వందల కుటుంబాలు ఉన్నాయి. వాటిలోని కార్డన్ అండ్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. దీనికి సందర్భంగా Chilukur S I, rural S I and Gudur rural circle C I గారు, one town two town తో కోఆర్డినేట్ చేసుకొని టూ నైంటీ నుంచి త్రీ హండ్రెడ్ హౌసెస్ సెర్చ్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఎవరి దగ్గర అయితే వెహికల్స్, అంటే సరైన డాక్యుమెంట్స్ లేని వెహికల్స్ ఏమైనా ఉన్నా ఐడెంటిఫై చేశాము. మేము గమనించిన దాదాపు ఒక ఫిఫ్టీ పర్సెంట్ హౌసెస్ అన్ని లాక్డ్ ఉన్నాయి. మిగతా వాళ్ళందరూ ఓనర్స్ ఉన్నారు. సో ఎవరు అనుమానమైన వ్యక్తులు ఎవరు ఇక్కడ ఏం గమనించలేదు. అండ్ ఇక్కడ ఉన్న ఈ two ninety to three hundred హౌసెస్లోని ప్రజలకు కూడా మేము సూచన ఇవ్వడం జరిగింది. ఎవరు కూడా హెల్మెట్ లేకుండా ప్రయాణం చేయకూడదు, తాగి బండి నడపడం చేయదని చెప్పాము. ఎవరైతే టూ వీలర్ తీసుకొని బయటకు వెళ్తారో ఖచ్చితంగా హెల్మెట్ ధరించమని చెప్పాము. తర్వాత మీ లిమిట్స్లో ఎవరైనా కానీ గాంజా తీసుకొని ఎవరైనా మిస్బిహేవ్ చేసి ఇక్కడ ఎవరైనా అనుమానం ఉంటే కూడా మాకు సమాచారం ఇవ్వమని కూడా చెప్పాము. అండ్ మనకి రాబోయే వారంలో సంక్రాంతి పండుగ ఉంది అని దృష్టిలో పెట్టుకొని వీళ్ళకు ఎవరైనా పండగలు వెళ్ళినా కానీ, లేకపోతే ఇక్కడ వీళ్ళింటికి బంధువులు వచ్చినా కానీ జాగ్రత్తగా తీసుకొని చెప్పాము. ఎవరైనా కానీ వాళ్ళ ఊర్లోకి వెళ్ళే ఉంటే మాత్రం నియర్ బై పోలీస్ స్టేషన్కి, అంటే వాళ్ళు లాక్ వాళ్ళ ఇంటికి లాక్ వేసుకుని వెళ్తారు. సో నియర్ బై ఉన్న పోలీస్ స్టేషన్ కూడా ఇన్ఫార్మ్ ఇవ్వమని చెప్పాము. అండ్ ఇంట్లో కూడా విలువైన వస్తువులు కానీ ఆభరణాలు, డబ్బులు ఎటువంటి పెట్టుకోకూడదని కూడా వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. అండ్ నైట్ టైమ్స్ కూడా మా బీట్ వాళ్ళు వస్తున్నారా, ఎన్ఆర్ఓస్ తిరుగుతున్నారని కూడా మేము వెరిఫై చేసుకున్నాము ఇక్కడున్న ఇన్మేట్స్ ద్వారా. సో మా యొక్క గూడూరు రూరల్ పోలీస్ స్టేషన్ నుంచి స్టాఫ్ కానీ, బీట్స్ కానీ, ఎన్ఆర్ఓస్ కూడా రెగ్యులర్గా విజిట్ చేస్తున్నామని చెప్పారు. సో మీడియా ద్వారా మేము పబ్లిక్కి ఒక చిన్న మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాము. దయచేసి ఎవరు కూడా హెల్మెట్ లేకుండా బండి ఖచ్చితంగా రైడర్ కానీ పిలియన్ రైడర్ అంటే బైక్ మీద అయితే ఖచ్చితంగా వెళ్తారు, వాళ్ళు ఇద్దరు పెట్టుకోవాలని చెప్తారు. Most of the accidents like that leads to death కారణం ఏంటంటే హెల్మెట్ లేకుండా. సో దయచేసి అందరూ హెల్మెట్ ధరించారు. తర్వాత డ్రంక్ అండ్ డ్రైవ్, తాగి వాహనం నడపరాదు, దీని మీద కఠినమైన శిక్షలు తీసుకోబడుతున్నాయి. అండ్ రాబోయే పండుగ ఉంది కాబట్టి ఇంటికి వేరే ఇంటి నుంచి ఏదైనా వేరే ఊర్లోకి ఏదైనా ప్లాన్ చేసుకుంటే మాత్రం నియర్ బై పోలీస్ స్టేషన్ సమాచారం ఇవ్వమని కోరుతున్నాను. Thank you so much.